నీవు తప్ప ఆకాశమందు నాకెవరున్నారేసయ్యా. ఆసీనుడవైన దేవా స్తోత్రం. ఇశ్రాయేలు చే స్తుతులపై ఆసీనుడవై దిగి వచ్చినావు కదా ప్రభువా. అయ్యా, నేను నిన్ను స్తుతిస్తున్నానయ్యా. ప్రభువా, నువ్వు దిగిరండి యేసయ్యా నీ మందిరంలోనికి. ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలు నిన్ను స్తుతిస్తుంటుండగా వారి ముందు దహించు అగ్ని వలె నడిచిన దేవుడు యేసయ్యా. అయ్యా, నీకు స్తోత్రాలు యేసయ్యా. అయ్యా, నేను నిన్ను చూడాలని ఆశతో నీ సన్నిధికి వచ్చున్నాను యేసయ్యా. పుట్టుకతో కుంటివాడు నజరేయుడైన యేసు, దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దు ప్రభువా, నన్ను దాటిపోకు నీవు ప్రభువా, నన్ను దర్శించు, నన్ను దర్శించు, నన్ను దర్శించు, నాతో మాట్లాడు, నన్ను దాటిపోవద్దని పేరు పెట్టి పిలుస్తున్నాడు. పుట్టుకతో గుడ్డివాడు గుట్టి బర్తిమయి పిలుస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు నిలిచిపోయినాడట. ఈ సమయంలో అదే రీతిగా నువ్వు ప్రార్థన చేయి, ఆయనను ఆహ్వానించు. హృదయం అనే తలుపు దగ్గర ఆయన తట్టుతుంటున్నాగా ఆహ్వానించు మన ప్రభును. మనమందరం ఆహ్వానిద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవాధిపతి, ఒక్కసారి రెండు చేతులు ఎత్తుదాం. పరిశుద్ధుడా, ఈ స్తుతి ఆరాధనలోనికి నువ్వు ఇలా ప్రభువా దిగి వచ్చినందుకు వందనాలు, వందనాలు. అర్హత లేదా, యోగ్యత లేదయ్యా నేను స్తుతించడానికి. ప్రభు ఉచితమైన కృపచేత, ఉచితమైన కృపచేత, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన దానని నేను ఉంటుండగా ప్రభువా నన్ను వెతికి రక్షించిన దేవా తండ్రి, నీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు యేసయ్యా. Yehova Holyfire Ministriesను ప్రభువా దయతో జ్ఞాపకం చేసుకో, కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా. స్తోత్రం. ఈ స్థలానికి ప్రభువా ఎవ్వరు వచ్చినా, ఎవ్వరు తన ఆశతో వచ్చినా ప్రభు వట్టి చేతులతో తిరిగి వెళ్ళకూడదు నాయన, వెళ్ళకూడదు నాయన. ఈ స్థలమును అభిషేకించు, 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 అభిషేకించు ప్రభువా. దావీదును అభిషేకించిన దేవుడు, దావీదును అభిషేకించినప్పుడు గొలియాతు తలను తెగవేసినాడు దావీదు. గొలియాతు తల తెగవేయబడినది ప్రభువా. అభిషేకించు ఈ మందిరాన్ని, అభిషేకించు నీ ప్రజలను.
దేవా స్తోత్రం. సంసోను అభిషేకించినావు తండ్రి, నీ భక్తులను అభిషేకించినావు, అనేకులను అభిషేకించినట్టుగా ఎన్నికలేని ఈ మందిరం, అరణ్యంలో ఉన్న ఈ మందిరం ప్రభువా స్తోత్రం. ఎవరి సహాయము లేకుండానే ప్రభువా మేము వెళుతుంటున్నామయ్యా నీ వైపు చూస్తూ. మాకు వెలుగు కలగాలి, వెలుగు కలగాలి, వెలుగు కలగాలి ప్రభువా. నీ వైపు చూడ వెరిచినప్పుడు వెలుగు కలుగునుగాక, వెలుగు కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. Yehova Holyfire Ministries కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప విస్తరించునుగాక, కృప విస్తరించునుగాక. ప్రతి కాడు విరగొట్టబడునుగాక, దయ్యపు రాజ్యాలు కూలిపోవునుగాక. సహాయము చేయి, నిరుత్సాహము తొలగిపోవునుగాక. ప్రభువా స్తోత్రం. ఇంతవరదాకా నిన్ను స్తుతించినాం, ఆరాధించినాం. ముందున్న సమయం అంతయు నీ దయగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నాకు ఒక 3 నెలల కింద యాక్సిడెంట్ అయింది. అయితే నాకు హాస్పిటల్ పోయినాను కూడా నాకు తగ్గలేదు నొప్పి. మాంసం ఇంట్లో పలిగినాయండి. ఏ హాస్పిటల్లో చూపించుకున్నా కూడా నాకు తగ్గలేదు చక్కగా. అయితే అయ్య దగ్గరికి నేను వచ్చిన, నాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇట్లా నేను పడ్డా అంటున్నా అని చెప్పేసి అంటే అయ్య ప్రార్థన చేసిండు. నాకు మొన్ననే నొప్పి పోయింది. నాకు అంత మొన్నటి దాకా కూడా నాకు నొప్పి ఉండే, గోళీలు వేసుకున్నాను కూడా తగ్గుతున్నది, మళ్ళీ లేస్తున్నది. అయ్యా ప్రార్థన చేసిండు పోయిండు. నాకు ఏదో జరిగింది అన్నట్లు అయిపోయింది నాకు మొత్తం. ఇక నాకు దేవుడు రక్షించడని చెప్పి నేను కోరుతున్నాను.
ఇప్పుడు నువ్వు వచ్చిన సంది నీకు నొప్పి లేదు నాన్న. ఆ రోజు నుంచి నీకు నొప్పి లేదు.
లేదు లేదు లేదు,
ఎన్ని రోజుల నుంచి? 3 నెలల నుంచి నొప్పి.
3 నెలల నుంచి. అవును,
ఆ యాక్సిడెంట్ అయ్యి మాంసము పలిగింది, చితికినట్లు అయిపోయింది, నొప్పి లేదు నాన్న.
పలిగింది, ఇట్లా చితికినట్లు అయింది ఇట్లా పక్క బొక్కలలో. అవును, నొప్పి లేదు.
హల్లెలూయా. ఏం పేరు నాన్న మీ పేరు?
ప్రదీప్.
ప్రదీప్ను బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం అందరం. హల్లెలూయా, హల్లెలూయా.
నా సాక్ష్యం ఏంటంటే, ఎంతో స్తుతి ఆరాధనలో నేను ప్రార్థన చేసుకుంటున్నా, మందిరం గురించి ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తున్నప్పుడు రెండు దేవదూతలు రెండు ఇటుకలను పట్టుకొని మందిరం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నట్టు దేవుడు నాకు దర్శనం చూపించిండు. ఈ కొద్ది సాక్ష్యంలో దేవుడు దీవించును గాక.
నిర్గమకాండము త్వర త్వరగా తీసుకుందాం. నిర్గమకాండం 17వ అధ్యాయము 8వ వచనం.
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో,
అమాలేకులు వచ్చి మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను.
మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను.
దేవునికి స్తోత్రం చెప్పుదాం అందరము. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇశ్రాయేలుల మీదకి అమాలేకీయులు యుద్ధము చేస్తూ ఉన్నారు, యుద్ధం చేస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా వస్తూ ఉన్నారు. శత్రువులందరూ వచ్చేసారు, అకస్మాత్తుగా వచ్చారు. కానీ చూడండి ప్రియులారా, మోషే యెహోషువకు చెప్తున్నాడు, యెహోషువా, శత్రువులందరూ సమీపించి ఉన్నారు బిడ్డ, నువ్వు బలము కలిగిన వారిని సైన్యాన్ని సిద్ధపరచు. హల్లెలూయా. సిద్ధపరచుకొని రెడీగా ఉండుము అని అంటున్నాడు మోషే యెహోషువను. చూడండి ప్రియులారా, యెహోషువ దేవుని సేవకుడైనటు మోషే మాట వినేవాడు. మోషేకు అతి దగ్గరగా ఉన్న వ్యక్తి యెహోషువ గారు. యెహోషువ చూడండి ప్రియులారా, దేవునికి దగ్గరగా, దేవుని సేవకునికి దగ్గరగా ఉన్నాడు. ఆయన దేవుని సేవకుని ప్రేమిస్తూ ఉంటున్నాడు. చూడండి, ఆ నమ్మకంగా ఉన్న వ్యక్తికి మోషే చెప్తా ఉంటున్నాడు, నువ్వు సైన్యమును సిద్ధపరచు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నమ్మకముగా ఎవరైతే నమ్మకంగా ఉంటారో నమ్మకమైన వ్యక్తికి ఒక బాధ్యత అప్పగిస్తారు నాన్న. చూడండి ప్రియులారా, మోషే మాట్లాడుతున్నాడు. మోషేకు దేవుడు ఏదైతే చెప్తుంటున్నాడో యెహోషువకు ఆయన చెప్తా ఉంటున్నాడు. చూడండి ప్రియులారా, అమాలేకులు సమీపించి ఉన్నారు బిడ్డ. మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయుటకు రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను.
ఆ కొండ శిఖరం మీద నిలిచెదనెను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునితో సావాసం చేస్తున్నటువంటి మోషే యెహోషువకు చెప్పగానే యెహోషువ ఏం చేస్తున్నాడంటే, యెహోషువ దేవుని యొక్క సేవకుని మాటను వింటా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని సేవకుని మాటను మనం వినాలి. చూడండి, నమ్మకముగా ఉన్న వ్యక్తికి దేవుడు ఆ యొక్క సేవకుడు అప్పగిస్తున్నాడు. ఏమని? యెహోషువ, నువ్వు వెళ్ళు నాన్న, నువ్వు వెళ్ళి సైన్యాన్ని సిద్ధపరచు అని అన్నప్పుడు ఆ సైన్యాన్ని అంతా సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. మోషే పని ఏం చేస్తున్నాడు నాన్న? మోషే దేవునితో సంభాషించడానికి కొండ శిఖరానికి వెళుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఒకసారి 10వ వచనం చదువుదాం, 10వ వచనం చదువుదాం. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకులతో యుద్ధమాడెను.
చేసి అమాలేకులతో యుద్ధమాడెను. మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి.
మోషే అహరోను ఊరు అనువారు ఆ కొండ శిఖరముకు ఎక్కిరి.
మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి.
మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలులందరూ గెలిచిరి.
మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
మోషే తన చేయి దింపినప్పుడు అమాలేకులు గెలుస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పుదాం అందరము, అందరం అమ్మ హల్లెలూయా. నువ్వు రెండు చేతులైతే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటుంటే మేడగది అనుభవం త్వరలో రాబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ శత్రువులు కూలిపోబోతున్నారు. హల్లెలూయా. ఈడ చేతులెత్తి ప్రార్థన చేయగా దేవుని అభిషేకము నీ మీదకి విడుదల కాబోతున్నది. హల్లెలూయా, హల్లెలూయా.
నా ప్రియులారా, మోషే చేతులు బరువు ఎక్కగానే, చేతులు దించగానే యెహోషువ బలమంతా ఓడిగిపోతా ఉన్నది, బలహీనుడైపోతా ఉన్నాడు. దేవుని శక్తి అక్కడ దేవుని శక్తి పని చేయట్లేదు. ఎప్పుడైతే రెండు చేతులు ఎత్తుతాడో అప్పుడే పని చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళు అంటున్నారు చూడండి నాన్న, దేవుని యొక్క వాక్యము 12వ వచనములో,
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి
ఆయన ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దానిని వేసిరి.
అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను.
అహరోను ఊరులు ఒకడు ఈ ప్రక్కను, ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అందరూ రెండు చేతులు ఎత్తాం నాన్న, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, రెండు చేతులు ఎత్తగానే ఏం చేస్తున్నారు నాన్న? ఆయన చేతులు బరువెక్కిపోతా ఉన్నాయి. మోషేకి ఇబ్బంది కాకుండా చూడాలని ఏం చేస్తున్నారు నాన్న? ఒక బండ తీసుకొచ్చి అతన్ని, అయ్యా మీరు ఇక్కడ కూర్చోండి అయ్యా అంటున్నారు. కూర్చోగానే అహరోను ఊరులు ఏం చేస్తున్నారు నాన్న? ఎడమ పక్కల ఒకళ్ళు, కుడి పక్కల ఒకళ్ళు చేతులు ఆదుకుంటా ఉన్నారు. చేతులు ఆదుకోగానే అతనికి బలం కలిగింది, చేతులు ఎత్తుతా ఉన్నాడు, శత్రువులు కూలిపోతా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యము చెలవిస్తుంటుంది నాన్న. చూడండి, అహరోనులట ఆ ప్రక్కన అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను, నిలకడగా ఉండెనను రాయబడ్డది ప్రియులారా. 13వ వచనం ఒకసారి చదువు నాన్న.
అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను.
అట్లు యెహోషువ ఆ కత్తివాడి చేత అమలేకు రాజును అతను జనులను గెలిచెను. హల్లెలూయా. ఎట్లా గెలిచిండట నాన్న? కత్తి చేత అందరిని చంపేసి గెలిచినాడట. ఎప్పుడు గెలిచినాడంటే దేవుని సేవకుడైన మోషే మాటను విన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మోషే మాట, దేవుని సేవకుని మాట వినడం మనం ప్రారంభిస్తామో, దేవుడు ఏర్పరచుకున్న సేవకుని మాటను మనం వినడం ప్రారంభిస్తామో, దేవుని అభిషేకం ఆ సేవకుని మీద ఉన్నది మన మీదకి దిగి వస్తుంది. హల్లెలూయా. దేవుని మాటను మనం విన్నప్పుడు మన మీదకి దీవెనలు వస్తాయి. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనము 15వ వచనం ఒకసారి చదవాలని ప్రేమగా మనం చేస్తున్నాను.
నా నామమున మీరు నన్నేమి అడిగినను
మీరు నా నామమున నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు.
నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
హల్లెలూయా. మళ్ళీ చదువు నానా.
నా నామంన మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
మీరు నన్ను ప్రేమిస్తే ఏం చేస్తారు నానా? నా ఆజ్ఞలను గైకొంటారు, తిరుగుబాటు చెయ్యరు. హల్లెలూయా. మరణమైనను పర్వాలేదు నాన్న, దేవుని కొరకు సిద్ధపడినట్టుగా ఉండాలి. హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మార్కు సువార్త 13వ అధ్యాయము 33 వచనంలో ఒకసారి చదవండి నాన్న.
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, మెలకువగా నుండి.
జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి. ఏమంటున్నా ఒకసారి చెప్పాలి. జాగ్రత్త పడుడి అంటున్నాడు దేవుడు. జాగ్రత్త పడుడి. చూడండి, జాగ్రత్త పడ్డాడు యెహోషువ, శత్రువులను జయించినాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. శత్రు సామ్రాజ్యాన్ని కూల్చివేసినాడు యెహోషువ. జాగ్రత్త పడ్డాడు, మెలకువగా ఉన్నాడు, శత్రువులను నిద్రపోనీయలే, శత్రువులంతా సర్వనాశనం అయిపోయినారు. మాలాకి 3:10.
నా మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిట్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినాడు. ఏమంటున్నానా? మీరు నాకు ఇచ్చి శోధించుండి. మనం ఇచ్చేది ఎంత నాన్న? గుప్పిల్ల అంతే కదా నాన్న. దేవుడు ఏం చేస్తాడు? నాన్న ఆకాశ వాక్యులను తెరుస్తాడట. దేవునికి స్తోత్రం. పట్టుజాలని దీవెన మన మీద కుమ్మరించబడతా ఉంటున్నది. యెహోషువ మోషే మాట విన్నాడు. వెంటనే పట్టుజాలని మహిమ ఆయన మీద కుమ్మరించబడగానే అమాయకులందరూ కూలిపోతూ ఉన్నారు. ప్రియులారా, శత్రువును జయిస్తూ ఉన్నాడు. ఈరోజు అభిషేక ప్రార్థన ఎందరికీ తెలిసిన తైలాభిషేకం అని. హల్లెలూయా. ఆ అభిషేకం ఈరోజు నీ మీకు రాబోతా ఉన్నది.